మన జీవితంలో మనం సాధించే ముఖ్యమైనటువంటివి, మన జీవితంలో మనం ముఖ్యంగా సాధించేటటువంటివి కోట్ల ఆస్తులు, డబ్బులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కాదు ముఖ్యమైనటువంటివి. ఏ మనిషిని ఎలా గౌరవించాలో, ఏ మనిషితో ఎలా మాట్లాడాలో, ఏ మనిషిని ఎలా ప్రేమగా చూడాలో, ఏ విధమైనటువంటి అభిమానాన్ని చూపించాలో ఇవి ముఖ్యమైనటువంటివి. అదేవిధంగా 10 మందితో మనం కలిసిమెలిసి ఉంటే ప్రతి ఒక్కరు కూడా మనల్ని గౌరవించడం జరుగుతుంది. నాకు డబ్బు ఉందనో, హోదా ఉందనో, ఆస్తులు ఉన్నాయనో, అంతస్తులు ఉన్నాయనో అనేటటువంటిది ముఖ్యమైనది కాదు. ఈ లోకంలో 10 మందితో కలిసిమెలిసి జీవించు. 10 మంది దగ్గర మంచిగా మంచి ప్రవర్తనతో నడుచుకునేటట్లుగా ఉండడం నేర్చుకో. డబ్బు అనేటటువంటిది ఈరోజు వస్తుంది, రేపు పోతుంది. కానీ మంచితనం అనేటటువంటిది చిరస్థాయిగా ఉండేటటువంటిది. ఆ మంచితనాన్ని మనం 10 మందికి పంచాలి. ఆ విధంగా ఉన్నట్లయితే సమాజంలో మనం మంచిగా గౌరవించబడతాం. మనం పోయేటప్పుడు ఏ ఆస్తులు కానీ అంతస్తులు కానీ తీసుకొని పోలేము. మన వాళ్ళు మన వెంట రారు. అదేవిధంగా చివరకు మన శరీరమే మన వెంట రానటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు ఈ లోకంలోకి మనం ఎందుకు వచ్చాం, మనం ఏం తీసుకుపోవాలి అనేటటువంటిది ముఖ్యం.
మనం సంపాదించినటువంటి డబ్బులు కానీ, ఆస్తులు కానీ, అంతస్తులు మన వెంట ఎప్పటికీ తీసుకుపోలేం. మన వెంట వచ్చేటివి రెండే రెండు, మంచి చెడు, పాపం పుణ్యం, న్యాయం ధర్మం. ఇవి మాత్రమే మన వెంట వస్తాయి. అందుకోసం ఎవరిని కూడా బాధ పెట్టేటటువంటి మాటలు కానీ, బాధ పెట్టేటటువంటి సంఘటనలు కానీ ఎవరి దగ్గర తీయొద్దు. కొంతమంది ఉంటారు, అంటే వేరే విషయాలు వాళ్ళకి తెలిసి ఉంటాయి, కానీ మళ్ళీ ఏం చేస్తారంటే నీవు ఇట్లనంట అట్లనంట అని మళ్ళీ వారి ముందు ఆ విషయాలు తీసి బాధ పెట్టడానికి చూస్తుంటారు కొంతమంది. అయితే మనకు ఎన్ని బాధలున్నా, వేరే వాళ్ళు ఏమన్నా మనం మాత్రం ఎప్పటికీ అధైర్యపడొద్దు. జీవితంలో అందరికీ అన్నీ ఉండాలని ఏం లేదు. కొందరికి కొన్ని ఉంటాయి, కొందరికి కొన్ని ఉండవు. అంతేకాని వేరే వాళ్ళ మాటలు విని మనం అధైర్యం తెచ్చుకొని కృంగిపోవాల్సిన అవసరం అసలే లేదు. వేరే వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు కూడా. మన జీవితంలో మనం ఎలా ఉండాలో ఒక మంచి మార్గం ఎంచుకొని ఆ మార్గంలో జీవించాలి. మనం ఎప్పుడైతే సత్య మార్గంలో వెళ్తామో, మంచి మార్గంలో వెళ్తామో, అప్పుడు ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. ఎప్పుడైనా కూడా మంచిని నమ్మాలి, చెడును వదిలేసేయాలి. ఇప్పుడు మనకు డబ్బు లేదని అసత్య మార్గంలో అసలే వెళ్ళొద్దు. డబ్బు సంపాదించాలి అనేటటువంటి దురుద్దేశంతో మన యొక్క మంచితనాన్ని వదిలేసి డబ్బును సంపాదించడానికి వెళ్తే ఎప్పుడైనా కూడా మన యొక్క దొంగతనం అనేటటువంటిది బయటికి వస్తుంది. మనకు డబ్బు ఉన్నా లేకున్నా ఒకటే మార్గంలో వెళ్ళాలి. మంచి మార్గంలో వెళ్తే డబ్బు అనేటటువంటిది ఎప్పుడైనా ఒకసారి రావచ్చు.
మన మంచితనం ఎప్పటికీ ఉంటుంది. సంపాదనలు ఈరోజు వస్తుంటాయి, రేపు పోతుంటాయి. కానీ మంచితనం అనేటటువంటిది ఎప్పటికీ పోదు. అందుకోసం మంచితనాన్ని నమ్ముకోవాలి. జీవితంలో మంచి క్యారెక్టర్ ఉంచుకోవాలి. ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా వాటిని వదిలేయద్దు. వదిలేస్తే మన జీవితంలో ఎప్పుడు కూడా ఓడిపోయినట్లే, గెలిచినా కూడా ఓడిపోయినట్లే లెక్క. అందుకోసం మన యొక్క జీవితాన్ని మంచి దారిలో నడుచుకునేటట్లుగా ఉండాలి. అలా ఉంటే మన జీవితంలో మనం ఉన్నా లేకపోయినా మన మంచి పేరు ఎప్పటికీ నిలిచిపోతుంది. అందుకోసం మనం ఎప్పుడూ మంచి పనులు చేస్తుంటే మనకు మంచి అనేటటువంటిది అలవాటు కావడం జరుగుతుంది. ఆ మంచిని మన జీవితంలో ఎప్పుడు వదిలేయద్దు. మనకి ఎన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినా కూడా ఆ మంచితనం మన దగ్గర ఉన్నట్లయితే మన జీవితంలో ఎప్పటికైనా విజయాలు సాధిస్తాం. అసత్య మార్గంలో అసలే వెళ్ళొద్దు. సత్య మార్గంలో ప్రయాణించేటట్లు చేయాలి. ఎప్పటికీ మన పేరు కూడా చిరస్థాయిగా ఉంటుంది. అందుకోసం మనకెన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా చెడు దారిలో వెళ్ళకుండా మంచి దారిలో వెళ్ళేటట్లుగా చేసుకోవాలి. మళ్ళా కర్ణుడు అంతటి వాడే ఇంద్రుడు కవచకుండలాలకు వచ్చినప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై కర్ణుడితో, కర్ణ కవచకుండలాల కోసం ఇంద్రుడు వస్తున్నాడు, అతనికి కవచకుండలాలు ఇవ్వద్దు, ఇచ్చినట్లయితే నువ్వు యుద్ధంలో ఓడిపోయే పరిస్థితి ఉంటుంది అని చెప్పినా కూడా కర్ణుడు ఇంద్రుడు అంతటి వాడే నా దగ్గరికి దేహి అంటూ వస్తున్నాడు, అలాంటి వానికి నా కవచకుండలాలు దానం చేస్తానని చెప్పి తన యొక్క కవచకుండలాలను దానం చేయడం జరిగింది. త్యాగం చేసిండు ఆయన కర్ణుడు. మళ్ళీ యొక్క కర్ణుని పేరు ఇప్పటికి కూడా చరిత్రలో నిలిచిపోయింది.
అంత గొప్ప మహానుభావుడు కర్ణుడు. మళ్ళీ మనమెంత? తన యొక్క ప్రాణాన్నే త్యాగం చేసిండు కర్ణుడు. మళ్ళీ మనం కూడా మంచి దారిలో మంచి మార్గంలో వెళ్తే మంచి పేరు చిరస్థాయిగా ఉండడం జరుగుతుంది. అంత పేరును మనం సంపాదించకున్నా చెడు మార్గంలో చెడు దారిలో వెళ్ళకుండా ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని మంచి దారిలో ప్రయాణం చేయాలి. ఆ విధంగా ప్రయాణం చేసినట్లయితే అన్ని విజయాలు కూడా మనవే. మనల్ని మించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉండరు.